రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలనేదే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఎక్సైజ్, గనులు, భూగర్భ వనరుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో అన్నదాత సుఖీభవ రెండో విడత కార్యక్రమంలో భాగంగా రైతులకు మంత్రి చెక్కులను పంపిణీ చేశారు. రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమన్నారు మంత్రి కొల్లు రవీంద్ర.
భారతదేశానికి వెన్నెముక. అటువంటి రైతు కోసం మరి గతంలో స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మన రాష్ట్రంలో చాలా సంస్కరణలు తీసుకొచ్చి రూపాయలకి ఆ రోజున హార్స్ పవర్ కరెంట్ తీసుకొచ్చి నందమూరి తారక రామారావు గారు మరి ఈ సందర్భంగా మరొకసారి మీకు అందరు గుర్తు చేస్తాం. ఇవాళ మారుతున్నటువంటి పరిస్థితుల్లో వ్యవసాయ ఖర్చులు పెరిగిపోయినాయి. ఆ పెరిగిన ఖర్చులకి ప్రభుత్వం నుంచి కొంత అండగా ఉండాలనే ఉద్దేశంతో మరి గత ఎన్నికల్లో హామీ ఇచ్చి అన్నదాత సుఖీభవ కింద ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే రా కేంద్రం ఇచ్చే మూడు విడతలుగా మూడు రోజులు ఆరు వేల రూపాయలు ఇస్తారు. మిగిలినది రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ పద్నాలుగు వేల రూపాయలు మూడు విడతలుగా ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకుని ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది చాలా భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో ఇవ్వట్ల దగ్గర దగ్గర నలభై ఆరు లక్షల ఎనభై వేల మందికి ఇచ్చాం. మూడో విడత ఏదైతే మనం ఇవ్వాల్సిన ఆరు వేల రూపాయలు కేంద్రం ఇచ్చే రెండు వేలు పోతే నాలుగు వేలు కూడా కలిపి నెక్స్ట్ రాబోయే మూడు నెలల్లో అవి కూడా అందించడం కూడా జరుగుతుంది. మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే మనం.